జిల్లా వైఎస్ఆర్సిపి కార్యాలయంలో వైఎస్ఆర్సిపి రాష్ట్ర కార్యదర్శి శ్రీ కేవీ రమణారెడ్డి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించారని ప్రతి పేద విద్యార్థి ఉన్నత చదువులు చదువుకునేలా ఫీజు రియంబర్స్మెంట్ ను అందించి ఎంతో మంది విద్యార్థులు డాక్టర్లుగా ఇంజనీర్లుగా ఐఏఎస్ లుగా అయ్యే విధంగా ఫీజ్ రియంబర్స్మెంట్ అందించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదే అని ఆయన అన్నారు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఆరు కోట్ల నిధులు బకాయిలు చెల్లించకుండా విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని సరిగా చదువుకోలేక కాలేజీ యాజమాన్యాల ఒత్తిడికి తట్టుకోలేకపోతున్నారని విమర్శిస్తున్నారు దాదాపుగా పద్దెనిమిది లక్షల మంది విద్యార్థులను చంద్రబాబు మోసం చేశారని తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయాలని వైఎస్ఆర్ సిపి రాష్ట్ర కార్యదర్శి శ్రీ కేవీ రమణారెడ్డి కోరారు ఈ సమావేశంలో రాష్ట్ర బీసీసీ ప్రధాన కార్యదర్శి కేవి ప్రసాద్ రాష్ట్ర ఇంటెలెక్చువల్ ప్రధాన కార్యదర్శి రెండా అంజరెడ్డి జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులు పల్నాటి రవీంద్ర రెడ్డి పాల్గొన్నారు ఈరోజు ముందుగా నూతనంగా మమ్మల్ని ఇంతకుముందు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా కొనసాగుతూ నూతనంగా అదనంగా ప్రకాశం జిల్లాకు సంబంధించి పార్లమెంటు బాధ్యతలు కూడా అప్పచెప్పినందుకు రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు వైఎస్ రెడ్డి గారికి రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలు గౌరవలు రాజ్యసభ సభ్యులు శ్రీ వైవి సుబ్బారెడ్డి గారికి పార్లమెంటరీ ఇన్ఛార్జిని వంటి శివిరెడ్డి భాసురెడ్డి గారికి రీజనల్ కోఆర్డినేటరు కార్ము నాగేశ్వరావు గారికి పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి జిల్లా పరిశీలకులు భక్తులు రెడ్డి గారికి మరియు నియోజకవర్గ కోఆర్డినేటర్లందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈరోజు ముఖ్యమైన అంశం ఏంటంటే పీజీ రియంబర్స్మెంట్ గురించి ఈరోజు మాట్లాడుతున్నాం ఈ యొక్క పీజీ రియంబర్స్మెంట్ అనే పథకాన్ని ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారిగా డాక్టర్ వైఎస్ రెడ్డి గారు ప్రారంభించారు రెండు వేల నాలుగులో రెడ్డి గారి రాష్ట్రం ముఖ్యమంత్రి అయ్యేసరికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు పీజీ రియంబర్స్మెంట్ ఉండేది కాదు కేవలం ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం నిధులతోటి కొద్దిపాటి పీజీ రి నిధులను ఇచ్చేవారు రాజశేఖరరెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలోని ప్రతి విద్యార్థికి ప్రతి పేద విద్యార్థికి ప్రతిభ కలిగిన విద్యార్థులకు పేదరికం అడ్డు రాకూడదని చదువుకోవడానికి ఇబ్బంది ఉండకూడదని అందరికీ సంతృప్త స్థాయిలో అంటే అందరికీ ఫీజు రి వచ్చేటట్లుగా ఆయన ప్రారంభించి ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల మొత్తానికి ప్రతి మూడు నెలలకు ఒకసారి టంచనగా ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించి ఫీజు రియంబర్స్మెంట్తో పాటు హాస్టల్కి కావాల్సిన నిధులను కూడా చెల్లించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థులు మొత్తం చాలా చక్కగా చదువుకునే విధంగా డాక్టర్లు ఇంజనీర్లు ఐఏఎస్లో ఐపీఎస్లో అయ్యే విధంగా తయారు చేసినటువంటి ఘనత వైఎస్ రాసిరెడ్డి గారికి చెందుతుంది వైఎస్ రాజశెడ్డి గారు ఐదేళ్ళు ఆ పథకాన్ని విజయవంతంగా ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేసిన తర్వాత తదుపరి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఆ పథకాన్ని మళ్ళా నీరు గార్చాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు ఫీజు రియంబర్స్మెంట్కి కానీ హాస్టల్ మెయింటెనెన్స్ ఫీజులకు సంబంధించి కానీ పదిహేడు వందల కోట్ల చిల్లర బకాయిలు పెట్టి అతను పరిపాలన దిగిపోవడం జరిగింది తదుపరి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల కోట్లను బకాయిలను చెల్లించడమే కాకుండా ప్రతి మూడు నెలలకు ఒకసారి త్రైమాసికంగా పంచనగా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఫీజ్ రియంబర్స్మెంట్ కావచ్చు అదేవిధంగా హాస్టల్ మెయింటెనెన్స్ సంబంధించిన నిధుల్ని ఈ రాష్ట్రంలోని విద్యార్థులకి చెల్లించడం జరిగింది దాదాపు ఆయన పద్దెనిమిది వేల ఆరు వందల అరవై మూడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాలలో చెల్లించి ఈ రాష్ట్రంలోని విద్యార్థులు చక్కగా చదువుకునే విధంగా ఆనందంగా చదువుకునే విధంగా ఎటువంటి ఆలోచన లేకుండా తల్లిదండ్రులకు భారం కాకుండా ఉండే విధంగా విద్యను ముందుకు తీసుకెళ్ళి విద్యారంగంలో అద్భుతమైనటువంటి సంస్కరణలు తీసుకురావడం జరిగింది కానీ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు దాదాపు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఫీజు రియంబర్స్మెంటు పద్ధతి వచ్చిన తర్వాత ఏకంగా ఎన్నడు లేని విధంగా ఆరు క్వార్టర్ల బకాయిలు పెండింగ్ పెట్టాడు ఇది రాష్ట్ర విద్యా చరిత్రలోనే ఒక సంచలనం ఒక రికార్డు గతంలో ఎన్నడూ లేదు ఎప్పుడు లేదు గతంలో ముఖ్యమంత్రిగా రెడ్డి గారి తర్వాత వచ్చినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడైనా అదేవిధంగా రోసయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రం నెలగడం లేదు ఆరు కోట్ల నిధులు ఉంటే ఈరోజు ఈ రాష్ట్రంలో పిల్లలు ప్రశాంతంగా చదువుకోలేకపోతున్నారు కళాశాలకు వెళ్ళకపోతున్నారు కళాశాలలకు వెళ్తే వాళ్ళు ఫీజులు చెల్లించమని విద్యార్థుల మీద ఒత్తిడి చేస్తున్నారు తల్లిదండ్రుల మీద ఒత్తిడి చేస్తున్నారు అదే సమయంలో ప్రభుత్వం ఎప్పుడైతే ఫీజు రియంబర్స్మెంట్ను సక్రమంగా చెల్లించలేక ఆరు క్వార్టర్లు ఈ రాష్ట్రంలో బాకీ పడిందో ఆ సమయంలో ఆ యొక్క ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు డిగ్రీ కాలేజీలు కావచ్చు పాలిటెక్నిక్ కాలేజీలు కావచ్చు ఎంబీఏ ఎంసీఏ కళాశాలలు కావచ్చు వారందరూ కూడా ఆయా కళాశాలను సక్రమంగా నిర్వర్తించలేకపోతున్నారు నడుస్తున్నటువంటి కాలానికి అనుగుణంగా సాంకేతికంగా టెక్నాలజీని అందించలేకపోతున్నారు నాసిరకమైనటువంటి చదువులు ఈరోజు విద్యార్థులకు అందుతున్నాయి ఇంజనీరింగ్ కాలేజీలో చిన్న కాలేజీలు ఉన్నాయి పెద్ద కాలేజీలు ఉన్నాయి కనీసం మూడు కోట్ల నుంచి యాభై కోట్లు ఆ కళాశాల నిర్వహించడానికి ఒక్కొక్క కాలేజీకి అయ్యేటువంటి ఖర్చు ఉంది ఈరోజు వాళ్ళ కనీసం బాకీలు ఇచ్చేటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రం లేదు ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీ అంటే ఎవరు నమ్మట్లా డిగ్రీ కాలేజీ అంటే ఎవరు విశ్వసించట్లా చివరికి వారు కూడా చేతులు ఎత్తేసి కనీసం మూడు నెలలకు నాలుగు నెలలకోసారి అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కావచ్చు సాంకేతిక సిబ్బందికి కావచ్చు జీతాలు ఇవ్వడం వల్ల వారు సక్రమైనటువంటి విద్యను ఈరోజు అందించలేకపోతున్నారు టెక్ టెక్నాలజీ పరంగా కరెక్ట్గా లేదు దీంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు వారి యొక్క బిడ్డల యొక్క విద్య పట్ల బిడ్డల యొక్క భవిష్యత్ పట్ల తీవ్ర ఆందోళనలకి గురవుతున్నారు డబ్బులున్నటువంటి వాళ్ళు కొంచెం ధనవంతులు ఈ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కళాశాలలో చదివించడానికి కూడా ముందుకు రావట్లా కర్ణాటక తెలంగాణ రాష్ట్రాలకి ఈ రాష్ట్ర విద్యార్థులు తరలి వెళ్ళిపోతున్నారు దాంతోటి క్రీమ్ కూడా ఈ రాష్ట్రం చెల్లిపోతుంది డబ్బులు లేనటువంటి వాళ్ళు చదువు మానించ మానిపించలేక చదివించలేక అదే ప్రైవేట్ కళాశాలకు పంపిస్తున్నారు దీంతో డ్రాప్ అవుట్ సంఖ్య కూడా పెరిగిపోతుంది విద్యార్థులు డ్రా మధ్యలోనే చదువు మానేసి డ్రాప్ అవుట్స్గా మిగిలిపోయి వారు ఎందుకు పనికి రాకుండా ఈరోజు సమాజంలో తిరుగుతున్నారు కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక పెద్ద గందరగోళమైన పరిస్థితి ఉంది విపత్కర పరిణామాలు ఈరోజు విద్యారంగంలో జరుగుతున్నాయి దీనివల్ల ఒక జనరేషన్ ఒక తరమే నష్టపోయేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది దీన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పరిస్థితుల్ని మనం ఒకసారి గమనించాలి దాదాపు పద్దెనిమిది లక్షల పైచిలుకు విద్యార్థులు ఈరోజు ఈ పరిస్థితి ఎదుర్కొంటున్నారు కాబట్టి ఇది ఒక తరానికి సంబంధించిన అంశంగా మనం ఈరోజు చూడాలి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటానికి సన్నద్ధమవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి పోరాటం కేవలం రాజకీయపరమైంది కాదు ఈ రాష్ట్రంలోని విద్యార్థి లోకానికి సంబంధించింది ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తుకు సంబంధించింది ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఈ రాష్ట్రంలో విలువైనటువంటి ఒక తరానికి సంబంధించిన విషయం కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు విద్యార్థి సంఘాలు ఉద్యోగ సంఘాలు మేధావులు సంఘ సంస్కర్తలు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రభుత్వం యొక్క మెడలు ఉంచి విద్యార్థులకు సకాలంలో ఫీజులు చెల్లించేటువంటి విధంగా పోరాటం చేయడానికి సన్నద్ధమవుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నాం ఇంకోటి ఏంటంటే ఈ రాష్ట్రానికి ఈరోజు విద్యామంత్రిగా కొనసాగుతున్నటువంటి లోకేష్ సకల శాఖ మంత్రిగా చెప్పుకుంటూ ఈరోజు నడుస్తున్నటువంటి పరిపాలన మనం చూస్తున్నాం ఆయన ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో ఏం హామీ ఇచ్చారు ప్రైవేటు రంగంలో ఉన్నటువంటి పీజీ కళాశాలలకు కూడా ఫీజ్ రియంబర్స్మెంట్ ఇస్తానన్నాడు కానీ ఒక సంవత్సరం అయిపోయింది మొదటి సంవత్సరం ఇవ్వాలి రెండో సంవత్సరం ఇస్తానన్నాడు కనీసం జీవో కూడా ఇవ్వాల ప్రైవేటు రంగంలో ఉన్నటువంటి పీజీ కళాశాలలకు పీజ్ రియంబర్స్మెంట్ను ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత నిన్ను అధికారంలో తీసుకురావటానికి నీ యొక్క మాటలు నమ్మి మోసపోయినటువంటి విద్యార్థులను ఈరోజు రోడ్ల మీదకి పడేశారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేటు పీజీ కళాశాలకులో సౌస్ నోడ్ ఒక్క విద్యార్థికైనా పీజీ రియం ఎంబర్స్మెంట్ ఇచ్చారా మీరు రెండో సంవత్సరం నడుస్తుంది కదా సరే పీజీ రియంబర్స్మెంట్ పక్కన పెడదాం కనీసం జీవన ఇచ్చారా రెండు సంవత్సరాలు అవుతుంటే నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కుమారుడిగా సకల శాఖ మంత్రిగా కాబోయే ముఖ్యమంత్రి అంటూ ప్రచారం చేసుకున్నటువంటి నారా లోకేష్ గారు కనీసం రెండు సంవత్సరాలు అయితే మీరు మేనిఫెస్టోలో చెప్పిన అంశాలకు సంబంధించి ఒక జీవగడి ఇవ్వలేకపోయారే మీ యొక్క మాటలు నమ్మి యూనివర్సిటీస్లో సీట్లు వచ్చినటువంటి విద్యార్థులు కూడా కొన్ని మంచి ప్రైవేట్ కళాశాలలు ఉన్నాయి అక్కడ చదువుకుందాము పీజీ రింబర్స్మెంట్ ప్రభుత్వం ఇస్తుందని నమ్మి విశ్వసించి వారు యూనివర్సిటీలలో కూడా సీట్లు వదులుకొని ప్రైవేట్ కళాశాలలో పీజీలు చేరితే ఎంబీఏలు ఎంసీఏలు చేరి ఎంఎస్సీలు ఎంకామ్ చేరితే కనీసం వాళ్ళ పీజీ ఎంబర్స్మెంట్ ఇస్తాం రేపు రేపని ట్వీట్ల మీద ట్వీట్లు చేస్తూ కాలయాపన చేస్తూ మీరు పీజీ ఎంబర్స్మెంట్ ఇవ్వకపోతే మిమ్మల్ని నమ్మి మోసపోయి ఆ మెరిట్ అయిన విద్యార్థులు ఈరోజు ఆ ప్రైవేట్ కళాశాలలో ఫీజులు చెల్లించలేక చదువు మానుకోలేక గందరగోళం గందరగోళ పడుతున్నారు వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి వాళ్ళని గాఢాంధకారంలోకి ఈరోజు ఈ ప్రభుత్వం ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ లోకేసు నెట్టివ్వడలేదా దానికి ఏం సమాధానం చెప్తారు వాళ్ళు దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్తో పాటు ఇతర రాష్ట్రాల్లో చదివేటువంటి విద్యార్థులకు కూడా పీజీ రి ఇచ్చారు ఈరోజు ఇంటర్మీడియటు హైదరాబాదులో చదువుతున్నటువంటి చాలామంది విద్యార్థులు అక్కడ వారు నాన్ లోకల్గా పరిగణించి ఇంజనీరింగ్లో సీట్లు ఇవ్వకపోతే పదిహేను శాతం కోట ఉంటుంది నాన్ లోకల్ కోట పదిహేను శాతం నాన్ లోకల్ కోటాని తెలంగాణ ప్రభుత్వం ఈరోజు అమలు పరచట్లేదు కాబట్టి ఇంజనీరింగ్ అక్కడ చదివి అక్కడ పదిహేను పర్సెంట్ నాన్ లక్షల కోట రావ లేకపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి మన ఇంజనీరింగ్ కళాశాల చేరితే మన రాష్ట్ర విద్యార్థులు మీరు రాజ్యాంగబద్ధంగా జరగినటువంటి స్థానిక అంశాన్ని తెర మీద తీసుకొచ్చి మీరు వరుసగా ఏడు సంవత్సరాలు ఇక్కడ చదవలేదు మీకు ఫీజు రియంబర్స్మెంట్కి మీరు అనర్హులు మీకు ఇవ్వలేమని చెప్పేసి ప్రభుత్వం తిరస్కరిస్తే వాళ్ళ బాధను వాళ్ళ యొక్క గోడును ఇప్పుడు ఎవరికి వెళ్ళబోసుకోవాలి ఈ విషయాలన్నింటినీ ఈరోజు ప్రభుత్వం ఒకసారి పరిగణలో తీసుకోవాలా రాజకీయాలు శాస్త్రం కాదు వస్తుంటాయి పోతుంటాయి ప్రభుత్వాలు వస్తుంటాయి మారుతూ ఉంటాయి కానీ మనం ప్రజలకి ఏ అంశాలైతే ఎన్నికల సమయంలో చెప్పామో మేనిఫెస్టోలు చెప్పిన అంశాలను ఈరోజు మనం మాట్లాడుతున్నాం మీరు మేనిఫెస్టోలు ఏ అంశాలు చెప్పారో వాటిని అమలుపరచడానికి ముందుకు రండి ప్రజలని ప్రజలని ఇబ్బందులకు కురిచేయద్దు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తుంది ఈరోజు తల్లికి వందనం అనేది పెట్టారు ఆ పథకం చూస్తే ఎట్లా ఉందని మనదో తెలుసు ఆ ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయల వరకు కొంతమందికి వేశారు కొంతమందికి ఎగ్గొట్టారు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిపోయిన వాళ్ళకి వేయలేదు సెకండ్ ఇయర్ అయిపోయిన అయిపోయిన వాళ్ళకి అయిపోయింది అన్నారు అరవై ఎనిమిది లక్షలని అర్హులుగా చేర్చారు చివరికి నలభై లక్షల మందికి ఇచ్చారు ఇరవై ఎనిమిది లక్షల మందికి ఎగ్గొట్టారు వేసిన వాళ్ళకి కూడా ఐదు వేలు వేసారు ఆరు వేలు వేసారు ఏడు వేలు వేసారు ఎనిమిది వేలు వేశారు మా డబ్బులు రాలేదు మీరు పదమూడు వేలు వేస్తా ఉన్నారు కదా పదిహేను వేలు అని చెప్పారు మేనిఫెస్టోలో ఎన్నికల సమయంలో చివరికి పదమూడు వేలు అన్నారు ఆ పదమూడు వేలు చెప్పారు కదా అవన్నీ అంటే మళ్ళీ దానికి ఏం చెప్తారు కేంద్ర ప్రభుత్వం వేస్తాం తల్లికి వందనం అమ్మ తల్లికి వందనానికి కేంద్ర ప్రభుత్వానికి ఏం సంబంధం కాబట్టి ఏదో రూపంలో కోతలు విధించుకుంటూ పోవటం ఎగ్గొట్టేటువంటి ప్రయత్నాలు ప్రతిదీ ఎగ్గొట్టడం ప్రతిదీ కోతలు విధించడం ఏదన్నా అయితే ఏదన్నా ప్రశ్నిస్తే గట్టిగా అమలు చేయమని అడిగితే కేసులు పెట్టడం డైవర్షన్ పాలిటిక్స్ ఇది జరుగుతుంది రాష్ట్రంలో కాబట్టి దీని తక్షణమే ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలా ఒక సంవత్సరం అయిపోయింది మీరు అధికారంలోకి వచ్చి రెండో సంవత్సరం కొనసాగుతుంది కాబట్టి మీరు విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వారికి ఇవ్వాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వండి ఇప్పుడు ఇవ్వాల్సిన ఇవ్వండి లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్థాయిలో పోరాటం చేస్తుంది దీనికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు విద్యార్థులు విద్యార్థి సంఘ నాయకులు ఉపాధ్యాయులు తల్లిదండ్రులు అందరూ స్వచ్ఛందంగా ముందుకు రావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిస్తుంది